హాయ్! హలో! నేను వచ్చేసి మీ ఆది బుజ్జిని. మీరు చూస్తున్నారు Chandra Greeshma Sri vlogs. Welcome back to my world. So ఇక్కడ మీరు చూస్తున్న వ్లాగ్ వచ్చేసేసి Bhogi పండగ ముందు రోజు, Bhogi పండగ రోజు ఏం జరిగింది అన్నది చూడబోతున్నారనమాట. సో Bhogi పండగ ముందు రోజు అనంగానే మనకు గుర్తుకు వచ్చేది సరుకులు తీసుకొచ్చుకోవడం. ఈసారి సరుకులతో పాటు ముగ్గు రంగులు కూడా తెచ్చుకోవాలి కదండోయ్! ఎందుకంటే మనం మూడు రోజులు రంగులతోటి మంచి మంచి ముగ్గుల్ని వేసుకుంటాము కాబట్టి మంచి మంచి రంగుల్ని కూడా తీసుకొచ్చుకోవాలి. ముందు దీరు తీసుకొని వెళ్ళిన ప్యాకెట్ వచ్చేసేసి అదేనండోయ్ రంగుల ప్యాకెట్. ఆ తర్వాత పువ్వులు, ఆ తర్వాత కూరగాయలు. కలగూర చేసుకుంటాం కాబట్టి చాలా కూరగాయలు అయితే కావాల్సిందే కదా! సో మా పిల్లలైతే ఇక్కడ చాలా కష్టపడిపోతున్నారండోయ్. ఇంకా ఆ రోజు వంట వచ్చేసేసి మునక్కాయ పప్పుల పొడి అయితే వేసి వేపుడు చేసేసాం. తర్వాత మంచిగా చట్నీ చేశాను. అది వచ్చేసేసి బీరకాయ పచ్చడి అన్నమాట. సో ఫస్ట్ అయితే వేడి వేడి అన్నం, ఆ బీరకాయ పచ్చడి ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే ఆహా! ఎంత టేస్ట్ అయితే ఉంటుంది కదండి. ఇక్కడ వచ్చేసేసి మా పెద్ద తమ్ముడి పిల్లలు ఇద్దరు, మా చిన్న తమ్ముడి కొడుకు ఒక్కడు అయితే మా ఇంటికి పండగ ముందు రోజే అయితే వచ్చేసారన్నమాట. ఆబ్వియస్లీ ధీరజ్ కూడా అయితే వచ్చేసాడు. నాకు కలగూర మామూలుగా Bhogi పండగ రోజు చేసుకుంటాం, అన్ని వెజిటబుల్స్ వేసి కూరగాయ. నాకు ఆ రోజే కలగూర చేసుకున్నాను అన్నంత హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఎందుకు అంటే పిల్లలందరూ ఉన్నారు కదా, సో that పెద్ద తమ్ముడి పిల్లలు కూడా వచ్చారు, ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా అన్ని వెజిటేబుల్స్ కనిపించేసరికి మనకు ఊరికే ఉంటామా చెప్పండి. సో వాటితోటి మంచిగా సాంబార్ అయితే మా హస్బెండ్ చేసేసాడు. ఆ రోజు తనకు హాలిడే అంట మంగళవారము. సో సాంబార్ అయితే చేసేసాడు అనమాట. హ్యాపీగా తిన్నాము. ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకోలేదు, పిల్లలందరూ కూడా మంచిగా ఆటలు ఆడుకున్నారు. ఆ తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే మేము కారులో చిన్నగా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము మన వెంకటేష్ థియేటర్కి అన్నమాట. ఇంకా వెంకటేష్ థియేటర్ అంటే కర్నూలులో ఉన్న వాళ్ళకైతే తెలిసిపోయి ఉంటుంది. ఇంకా మీ అందరికీ వెంకటేష్ థియేటర్ ఏంటి అంటే సినిమా థియేటర్ అంటూ, అదేనంటూ మన మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా అయితే రిలీజ్ అయిపోయింది కదా. సో ఆ మూవీకి వెళ్ళకుంటే ఎలా? సోమవారము సోమవారం రోజే అనుకుంటాను అది రిలీజ్ అయింది. ఆ రోజు నుంచి మా హస్బెండ్ అయితే ఇంకా వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. ఇంతకు ముందు అయితే మార్నింగ్ సినిమా బెనిఫిట్ షో అప్పటికి వెళ్ళిపోతూ ఉండే. ఇంక ఇప్పుడు డబల్ డబల్ ఖర్చు, ఒకసారి తను వెళ్ళొచ్చి ఒకసారి మమ్మల్ని పిలుచుకొని వెళ్ళి ఇలా డబల్ ఖర్చు పెట్టలేక అందరిని ఒకటేసారి పిలుచుకొని వెళ్ళాలి అని one and half day wait చేశాడు. ఇంకా ఆ టయానికి వెయిట్ చేయలేకపోతున్నాడు అనమాట. నేనేమన్నానంటే మరుసటి రోజు Bhogi ఫెస్టివల్ ఫెస్టివల్ అయినాక పోదామంటే వస్తే రండి, లేకుంటే లేదు అని చెప్పాడు అనమాట. నేను ఒక్కదాన్ని అగేనిస్ట్, ఎందుకంటే నేను ముగ్గులు వేసుకోవాలి కాబట్టి. మిగిలిన వాళ్ళందరూ సినిమా చూడాలి. ఎందుకులని ఈవినింగ్ ఉంటుంది కదా! సిక్స్ ఓ క్లాక్ సిక్స్ ట్వంటీకి అనుకుంటా షో. ఆ షోకు అయితే బుక్ చేశారు. దట్టు పిల్లలందరూ వచ్చేసారు. ఇంకా వాళ్ళందరూ వచ్చాక వాళ్ళ ఎగ్జైట్‌మెంట్, యాంగ్జైటీని నేనెందుకు కాదనాలి చెప్పండి. ఎలాగో ముగ్గులో అందరూ హెల్ప్ అయితే చేస్తారు. చలో అనేసని నేను కూడా వెళ్ళిపోయాను. That cinema ఆహ్, పాటలు అప్పటి నుంచే నేను నేను కూడా చూడాలి ఆ మూవీని అని చాలా ఎగ్జైటింగ్‌గా అయితే వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. సో, ఇంకా సినిమా అయితే ఆహ్, అలా స్టార్ట్ అయిపోయింది. ఇంటర్వెల్ అయితే వచ్చేసింది. మా బుడ్డక్క వచ్చేసేసి పాప్‌కార్న్ తెచ్చుకుంది. దానికి సమోసా వద్దంట. వాళ్ళందరూ వచ్చేసేసి సమోసా అయితే తెచ్చుకున్నారు. నేను దీనికి కూడా ఒక సమోసా కొనిచ్చి తర్వాత పాప్‌కార్న్ తెచ్చుకోవచ్చు కదా! అంటే నే ఆహ్, వద్దు అత్త నాకు, నాకు స పాప్‌కార్నే చాలు సమోసా వద్దు అని చెప్పి పాప్‌కార్న్ అయితే తింటూ ఉంది. ఇంకా సినిమా విషయానికి వచ్చాము అంటే ఆల్మోస్ట్ అందరూ చూసేసింటారు కదండీ! సో, మాకు కూడా సూపర్ డూపర్‌గా అయితే నచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. సో, ఎక్కడ కూడా బోర్ అలా అని ఏమీ అనిపించలేదు. ఇంకా సినిమా అయిపోయిన తర్వాత ఇంకా అందరికి ఒక్కొక్క సమోసానే కదా తినింది. బుజ్జి బుజ్జి పొట్టకు ఆకలి అయితే స్టార్ట్ అయింది. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ చపాతీ కర్రీ అయితే చేయాలి కదా! కర్రీ ఇంకా ఆఫ్టర్‌నూన్ సాంబారే కదా! సో, మళ్ళీ ఏదైనా కర్రీ చేయాలి. మళ్ళీ ముగ్గు వేసుకోవాలని ఇంకా మా హస్బెండ్ ఇదంతా అయిన పంచాయతీ కాదులే. నువ్వు ఇంటికి వెళ్ళినా ముగ్గు వేసుకోవాలన్న టెన్షనే ఉంటది. నువ్వు మాకు చపాతీలు చేసే ఆలోచన ఉండదు అనేసి దట్టు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, క్రౌడ్ అయితే పెరిగేస్తున్నాం. మేము ఏడు మంది, అమ్మ ఇంట్లోనే ఉన్నారు ఎనిమిది మంది. సో, మేమందరం వచ్చేసేసి హ్యాపీగా రెడ్డి డాబాకైతే వెళ్ళిపోయాం. అమ్మకు ఫోన్ చేశాము, అమ్మ రోటీ కర్రీ తెచ్చేయనా అంటే, వద్దు నాన్న నాకి నేను ఉప్మా చేసుకుంటాను అని చెప్పింది. రోటీస్ అంతగా ఇష్టపడినా మరి దోశ అంటే ఓకే అంటుందన్నమాట. సో, మేము వెళ్ళింది డాబాకు కదా! అందుకు నేను ఉప్మా చేసుకుంటాననింది. సో, ఫస్ట్ అయితే పిల్లలందరూ ఇష్టంగా గోబీ మంచూరియా అయితే చెప్పేశారన్నమాట స్టార్టర్‌కి. బాగా ఆకలిగా ఉన్నారు పిల్లలు. కొంచెం పాప్‌కార్న్ తెచ్చుకొని తినింటే బావుంటుండే. ఎందుకో సమోసాతోటి అడ్జస్ట్ చేసేసుకున్నారు. ఆ తర్వాత రోటీ అండ్ కర్రీస్ అయితే చెప్పేశారు. డాబా స్పెషల్ వచ్చేసేసి దైకాడి ఉంటుంది కదా! అది అందరి ఫేవరెట్. ఇంకా పిల్లలకు పన్నీర్ బటర్ మసాలా అయితే ఒకటి చెప్పేశారు. రెండు కర్రీలు టేస్ట్ చేసాము. సో, ఆర్డర్ ఇచ్చిన హాఫ్ ఎన్ అవర్‌కి అయితే వచ్చిందండోయ్. అప్పటి వరకు చాలా వెయిట్ చేయలేకపోయారు. ఒక ఒక దాని తర్వాత ఒకటి ఫాస్ట్ ఫాస్ట్‌గా అలా గోబీ తిన్నాము, అలా రోటీస్ అలా రోటీస్ తినేసరికి అలా రైస్ అయితే వచ్చేసేసింది. ఇంకా ఆహ్, ఏం అంత పెద్దగా వాళ్ళకు హ్మ్, అనిపించలేదన్నమాట. వెయిట్ చేసాము అన్న ఫీల్ అయితే అనిపించలేదు. రాంగానే ఫుడ్ తినడం స్టార్ట్ అయితే చేశారు. వీళ్ళు ఫుడ్ తినే వరకు ఇంటికి వెళ్ళి చేయాలా, డాబాకి వెళ్ళి తింటామా, అలా ఏం తెలియనంతసేపు ఇంటికి వెళ్ళి ఇది చేయాలా, అది చేయాలా, తర్వాత ముగ్గేసుకోవాలి, ఎంత టైం అవుతుందో, మళ్ళీ మార్నింగ్ చేయాలా, రొట్టెలు చేయాలా, ఇలా నా మైండ్లో తిరుగుతూనే ఉంది కదా. ఒక్కటైనా ఒకటి ఇక్కడ టిఫిన్ తింటూ ఉన్నాము కదా. దీని తర్వాత వచ్చేసేసి వెళ్ళాలా, ముగ్గు వేయాలా, ఓపికగా వేసుకోవాలా, ఓపిక లేదనకూడదు. మార్నింగ్ ముగ్గు వేసుకున్నామంటే అస్సలు టైం కుదరదు. ఇలా మైండ్ తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉండిందన్నమాట. సో ఇది వచ్చేసేసి మంచి డాబా మీద, సారీ హైవే మీద అయితే మంచి ఫ్యామిలీ డాబా అన్నమాట, రెడీ డాబా అనేసి అక్కడికి అయితే వెళ్ళాం. ఆ రోజు ట్యూస్డే అని చెప్పాను కదా. So tomato rice and veg rice అయితే చెప్పేసామన్నమాట. వెజ్ వెజ్ కాదు, మసాలా రైస్ ఏదో చెప్పారు. సో రెండు రైసెస్ అయితే వచ్చేసాయి. అందరూ టేస్ట్ అయితే చేసాం. ఇంటికి వెళ్ళిపోయి ముగ్గేసుకున్నాం. ఇంకా ముగ్గు వేసుకునేటప్పుడు వీడియో అది అంతా ఏమీ తీసుకోలేదు. ఇంకా బాగా టైము లేట్ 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 అలా అవుతూనే అయిపోయింది కాబట్టి ఇంకా ఏమంటారు వీడియో తీసుకునే అంత ఫోకస్ పెట్టలేదన్నమాట. సో ముగ్గేసుకొని హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళిపోయాం. మార్నింగ్ వచ్చేసేసి ఇంకా ఇంట్లో యాజ్ యూజువల్ వర్క్స్ అయితే సాగుతూ ఉన్నాయి. ఆడపిల్ల గొబ్బెమ్మలను పెట్టి పూజ చేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా గగనను గ్రీషుని ఇద్దరిని రెడీ అయితే కమ్మ రెడీ కమ్మన్నాము. సో గగన ఇంకా స్నానానికి వెళ్ళింది. ఇంకా గ్రీష్ గాడు వచ్చేసేసి ఇంకా ఇక్కడ గొబ్బెమ్మలను అన్నీ అయితే పెట్టేస్తూ ఉన్నిందనమాట. ఆ రోజు అది ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడికైతే వచ్చింది. మంచి మంచి డ్రెస్సెస్ అయితే అలా ఏం తీసుకొచ్చుకోలేదని నేను ఫొటోస్ వీడియోస్ అయితే ఏం దిగను ఈరోజు అని చెప్పిందనమాట. నా డ్రెస్ నార్మల్గా ఉంది, నేనేం ఫోటోలు దిగను గ్రీష్మ, నువ్వే పూజ చేసి నువ్వే దిగు అని చెప్పిందనమాట. సో ఇక్కడ అమ్మ హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు. నేను వచ్చేసేసి ఇంట్లో టిఫిన్కి అంతా కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. దేవుని దగ్గరికి టిఫిన్కి ఇలా నేను ఇంట్లో వర్క్ చేసుకుంటుంటే ఇక్కడ అమ్మమ్మ మనవరాళ్ళు వచ్చేసేసి ఇలా ఈ వర్క్స్ అయితే చూసుకుంటున్నారనమాట. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ లోపలికి అయితే వచ్చేసారు. వెజిటేబుల్స్ అన్నీ కూడా కటింగ్ చేయడము, టమోటా ఆనియన్స్ అన్నీ అలా కట్ చేసేసేసాను. మా హస్బెండ్ కర్రీ నేను చేసేస్తాను అని చెప్పడం జరిగింది. సో తను కర్రీకి అంతా చేస్తుంటే నేను ఇక్కడ గుమ్మడికాయ కొంచెం లావు లావుగా చాక్ తోటి రాకుంటుందంటే మళ్ళీ ఇక్కడ గుమ్మడికాయ స్వీట్ చేస్తాం కదా, దానికోసం అమ్మకు హెల్ప్ చేయడానికని వచ్చాను. మేము Bhogi పండుగ రోజు వచ్చేసేసి సొద్ద రొట్టెలు విత్ నువ్వులు వేసుకొని చేసుకుంటాం కదా, అలాగే చేసుకున్నాం. కలగూర అన్ని వెజిటేబుల్స్ అయితే వేసేసి కర్రీ చేసుకుంటాం కదా, అది చేసుకున్నాము. తర్వాత స్వీట్ గుమ్మడికాయ తోటి ఒక స్వీట్ చేసుకుంటాం కదా, కొంచెం బెల్లం వేసి గుమ్మడికాయతోటి చేసుకుంటాం, అది చేస్తాం. ఇంకా ఇన్ని కాదని మా హస్బెండ్కి వచ్చేసేసి పల్లీల పొడిలో బెల్లం వేసి మిక్సీకి వేసి ఇస్తే సొద్ద రొట్టెకి చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్ స్వీట్గా ఉంటుంది, అది ఇష్టం, అది చేసి ఇచ్చాను అనమాట.
కొంచెం ఒక చిన్న రొట్టె అయితే చేసి దేవుని దగ్గర అయితే నైవేద్యంగా కూడా పెడతాము. అలా పెట్టిస్తే మా హస్బెండ్ ఎంచక్కా పూజ అయితే చేస్తూ ఉన్నాడు. ఇక్కడ గ్రీష్ గాడు నేను ఇద్దరం రొట్టె చేస్తుంటే మా అమ్మ కాల్ చేస్తుంది. ఎందుకు అంటే ఈ పూజ అయ్యే వరకే ఆకలి కేకలతోటి నిలబడి ఉంటారు. పూజ వన్స్ అయిపోయిన తర్వాత అస్సలు ఆగరు కదా, ఆకలి ఆకలి అంటారు అనేసని ఫాస్ట్ ఫాస్ట్‌గా నేను మా గ్రీష్మ కొడుతుంటే మా అమ్మ టక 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 ఫస్ట్ అయితే కాల్ చేసింది. చిన్న చిన్న రొట్టె అయితే చేసి దేవుని దగ్గర పెట్టేసేసాను. నేను ఇంకా కర్రీ కానీ స్వీట్ గుమ్మడికాయలా ఏది కూడా పెద్దగా వీడియో తీసుకోలేకపోయాను. అంతా ఒకదాని తర్వాత ఒకటి వర్క్ అయితే అలా ఉండిపోయింది కదా! ఇక్కడ టేబుల్ మీద ఉంది చూడండి, అంతవరకే అనమాట. మిక్సీ జార్‌లో ఉన్నది బుడ్డల పొడి, తర్వాత వచ్చేసేసి కలగూర, తర్వాత ఇంకొక గిన్నెలో వచ్చేసి స్వీట్. అక్కడ రొట్టె వేసింది వాళ్ళ అమ్మమ్మ స్టవ్ మీద మాడిపోతూ ఉందన్నమాట. నేను చెప్తూ ఉన్నాను, అమ్మ ఇక్కడ మేము డ్యూటీ షిఫ్ట్ అయ్యాం, వీళ్ళకు నలుగురికి వడ్డించడానికి నేను వచ్చేసానా, అమ్మ రొట్టె చేస్తుంది, గ్రీష్ గాడు కాలుస్తూ ఉన్నారనమాట. సో ఒకరు తర్వాత ఒకరు అలా ఆగకుండా వర్క్స్ అయితే చేసుకుంటూ ఉన్నాము. అప్పటికి కూడా టెన్ థర్టీ టెన్ ఫార్టీ ఆ టైం అయింది. వీళ్ళ నలుగురికి అయితే పెట్టి ఇచ్చేసానమాట. హ్యాపీగా కూర్చొని తినేస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్కి ఆ రోజు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలని ధీరు అండ్ మా హస్బెండ్ ఇద్దరు రెడీ అయితే అయి ఉన్నారు. వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత మేము ముగ్గురం కూడా కూర్చొని, సారీ నేను మా అమ్మ తిన్నాము. గగన గ్రీషు ఇద్దరు తిన్నారు. తినకుంటే వాళ్ళిద్దరికీ బయట నుంచి పూరి అయితే తెప్పించి పెట్టేసాం. తినేసాం. తర్వాత కొంతసేపు కూర్చున్నాక మళ్ళీ పుల్లగం, ఆ రోజు కంపల్సరీ అన్నమాట Bhogi పండుగ రోజు పుల్లగం, మసాలా పుల్లగం, ఆ తర్వాత బుడ్డల పచ్చడి, పచ్చి పులుసు, ఇవి కంపల్సరీ చేసుకుంటూ చేసుకునేటివి అన్నమాట. సో ఆఫ్టర్నూన్ మళ్ళీ కొంతసేపు కూర్చున్నా మళ్ళీ ఆకలి అంటారు. అలా రెస్ట్ తీసుకున్నట్టు ఉండదు అని మేము తినేసి ఒక టెన్ మినిట్స్ అలా రిలాక్స్ అయితే అయ్యి వంట అది అయితే చేసేసాము. ఎప్పుడన్నా రానివ్వండి, ఇంకా వంట చేసి హాట్ బాక్స్లో రైస్ అది వేసి పెట్టేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నానుకో ఓకే అన్నట్టుగాని వంట చేసేసాము. వీళ్ళు ఆఫీస్ నుంచి అయితే రావడం జరిగింది. అప్పటికి ఇలా టైం అయితే అలా వెళ్ళిపోతూ ఉందన్నమాట. వాళ్ళు లెవెన్కి వెళ్ళారు. ఈలోగా మేము తిని వంట చేసి అలా కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నామో లేదో టూ టూ థర్టీ ఆ టైం అయితే అయింది. ఫస్ట్ పిల్లలందరూ కూడా కూర్చొని అయితే తినేస్తూ ఉన్నారు. మా హస్బెండ్ ఏదో ఫోన్ కాల్ వచ్చింటే మా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ ఆ రోజే ఏదో మూవీ అయితే హాట్స్టార్లోనో జియోలో జీలోనో వచ్చింది, ఒక క్రైమ్కి సంబంధించిన మూవీ. అది ధీరు సర్చ్ చేసి టీవీలో పెట్టేసింటే చూస్తూ ఉన్నారు. ఈలోగా మా హస్బెండ్ ఫోన్ అది మాట్లాడి అయిపోయి రాగానే మా హస్బెండ్కి మా అమ్మకు పెట్టిచ్చేసేసాను. నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ తినలేదు, మార్నింగ్ రొట్టె బాగా తినేసేసాను. మళ్ళీ మళ్ళీ అంటూ చేసుకోము కదా అనేసి అని.
ఒక మూడు రొట్టెలను అయితే లాగించేసేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ని స్కిప్ అయితే చేసేసాను. సో వాళ్ళ ఇద్దరికి పెట్టించాను. ఇంకా ఇక్కడ కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అయితే అవుతున్నాను. ఇంకా నా కళ్ళు చూసారా, నిద్ర వస్తుంది. ముందు రోజు లేట్ అయ్యింది, రెస్ట్లెస్. మార్నింగ్ నుంచి లేచి వర్క్ చేస్తున్నాను, రెస్ట్లెస్. సో హ్యాపీగా నిద్రపోవాలి అనేసి అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ నుంచి ఏం చేస్తామని నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేసేస్తాను. మరి ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. నేను కలుస్తాను మరొక beautiful vlog. Have a nice day. Bye.